అందరికీ నమస్కారం. తులారాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారాలు అనుకూలంగా ఉండటం వల్ల అన్ని రకాలుగా బాగుంటుంది. అన్ని వృత్తుల వారికి కూడాను అనుకూలంగా ఉంటుంది. ఈ అన్ని వృత్తుల వారు కూడాను అంటే ఈ రాశివారు జనవరి నెల మొత్తం కూడాను ఈ రాశివారు చిరకాలంగా ఉన్నటువంటి మిత్రుల్ని అంటే పాతకాలపు స్నేహితుల్ని కలుస్తూ ఉంటారు. ఓల్డ్ ఫ్రెండ్స్, చిన్ననాటి స్నేహితులు కలుస్తూ ఉంటారు. తద్వారా ఆనందంగా ఉంటారు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు అవుతూ ఉంటాయి. మీకు కొంత ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి కనపడుతుంది. మీరు మీ సమయానికి డబ్బు అవసరము, ఏదో ఒక తీరుగా మీకు అందుతుంది. కాబట్టి ఈ రాశివారు ఒక రకంగా చెప్పాలి అంటే అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు, కొత్త వస్తువులు కొంటారు. చక్కగా భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత కనపడుతూ ఉంది. ఇక ఈ రాశి వారి ప్రత్యేకత ఏంటయ్యా అంటే చిరకాలంగా అంటే ఎప్పటి నుంచో సంబంధాలు వెతుకుతున్నా కుదరట్లేదు అని అనుకున్నటువంటి వారు జనవరి నెలలో మంచి సంబంధాలు అటు అమ్మాయికి కావచ్చు, అబ్బాయికి కావచ్చు, ఎవరికైనా సరే మంచి సంబంధం కుదిరి పెళ్ళి జరిగే అవకాశం. అంటే పెళ్ళి జరగటము అంటే ఇక పెళ్ళికి సన్నాహాలు చేసుకునేంత మంచిగా కనపడుతూ ఉంది. కాబట్టి అంటే ఎట్లా చూసుకున్నా ఈ రాశి వారికి అనుకూలమైన సమయం కనపడుతూ ఉంది. కాబట్టి ఆనందంగా జీవించండి. ఎక్కడా కూడా మీ మనస్సుని వికలం చేసుకోకుండా, అంటే ఏదైనా చిన్న కష్టం వచ్చినా, ఏదైనా జరగాల్సిన అంటే బయటకు వెళ్ళాలి, 8ంటికి వెళ్ళాలి, 8:30 అవుతుంది, 8:15 అయింది, అయ్యో లేట్ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా తయారుగా పోవాలి అని టెన్షన్స్ పెట్టుకోకండి. ఈ రాశివారి దగ్గర ఉన్న చిన్న ఇబ్బంది ఏందయ్యా అంటే అనుకున్న సమయానికి వెళ్ళరు, అదొక్కటి కనపడుతుంది. దాన్ని కాస్త సరి చేసుకోండి. ఇప్పుడు 8 గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి 9 గంటలకు మనం అనుకున్న స్థలంలో ఉండాలి. వీరు ఖచ్చితంగా 7 గంటలకే బయలుదేరాలి. 8ంటికి బయలుదేరాల్సిన వాళ్ళు 7 గంటలకే బయలుదేరాలి. అలా గంట ముందు బయలుదేరితే తప్ప అనుకున్న సమయానికి అక్కడ ఒక 5-10 నిమిషాల ముందు మీరు కానీ అనుకున్న సమయానికి కానీ, ఇగో టైం చూసుకో, నేను వస్తే కరెక్ట్గా 9 అయినట్టే అని వాచి చూయించి చేసేంత ఇదిగా మీరు వెళ్ళగలుగుతారు. అలా వెళితేనే ఈ రాశి వారికి అంటే ఏ పని ఎప్పుడు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏ సమయానికి చేస్తే బాగుంటుంది, ఎవరికి ఎంత మేరకు మనము సమయాన్ని ఇచ్చి ఉంటే బాగుంటుంది, ఇటువంటి ఉంటేనే ఈ రాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఈ వీటిల్లో ఏ ఒక్కటి అంటే సమయపాలన లేనటువంటి వారు ఎవరైనా ఉన్నారా వారికి కొంత వ్యతిరేక ఫలితాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు సమయపాలన పాటిస్తూ ముందుకు వెళ్ళడం ఎంతైనా మంచిది.
గుర్తుపెట్టుకోండి. ఇక ఏ చిన్న పనన్నా కానివ్వండి, ఏ చిన్న చివరికి సరదాగా సినిమాకు పోవాలి అనుకున్న వాళ్ళు కూడాను మీరు అనుకున్న సమయానికి అక్కడ చేరాలి అంటే ముందే బయలుదేరాలి. లేదు అంటే హడావిడిగా మీ యొక్క ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఆ సినిమా అది పావుగంట పోయినా నష్టం లేదు, కానీ మీ మనసు మొత్తం కూడా అయ్యో ఓ పావుగంట సినిమా పోయిందే, ఆ పావుగంటలో ఏమైందో, ఆ హీరో ఏం చేశాడో, ఇంట్రడక్షన్ ఎట్లా ఇచ్చారో అని ఈ మానసిక ఆందోళన, చిన్న విషయానికి కూడా ఆలస్యమైనందుకు మానసికంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఉదాహరణకు సినిమా చెప్పానండి, మీరు అంటే మీ మానసిక పరిస్థితికి అలా అంటే వినోదానికి వెళ్ళేది కూడా టెన్షన్ తీసుకుంటారు సమయానికి వెళ్ళకపోతే అన్నదానికి నేను ఉదాహరించి చెప్పాను. కాబట్టి మరి అంత వినోదంగా అంత సరదా దానికే మీరు టెన్షన్ పడుతున్నారంటే మీ నిజ జీవితంలో చేసే ప్రతి మీ జీవితానికి ఉపయోగపడేది, మీ కుటుంబానికి ఉపయోగపడే ప్రతి పని కూడాను ఎంత టెన్షన్ పడతారో చూడండి సమయానికి పోకపోతే. అందుకు టాలీ చేసుకుంటారు అని చెప్పి నేను ఇది ఉదాహరించి చెప్పాను. కాబట్టి మీరు ఆ విధమైనటువంటి సమయపాలన పాటించకపోతే చిక్కులు వస్తాయి. పాటించిన ప్రతి వారు కూడాను ఈ నెలలో ఆనందంగా ఉండి తీరుతారు, ఎటువంటి సందేహం లేదు. పాత మిత్రులని సమయానికి కలుస్తూ ఉంటారు, వాళ్ళతో ఆనందంగా ఉంటారు, వాళ్ళతో వినోదాలకు వెళ్తూ ఉంటారు, వాళ్ళతో చక్కటి విందు భోజనాలు చేస్తూ ఉంటారు. ఇలా అన్ని రకాలుగా బాగుంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే వృత్తి చేతి వృత్తి వారు కావచ్చు, ఇట వృత్తి చేస్తూ ఉన్నటువంటి వారికి కూడాను సరైన సమయానికి మీరు దిగుమతి చేసేలా చూడండి. ఏదైనా వస్తువు ఒక సమయానికి ఇస్తాము, ఒక రోజు ఇప్పుడు రేపు ఇస్తాను మీకు ఈ వస్తువు అని చెప్పి ఎవరికన్నా మాట ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు రాత్రికల్నే దాన్ని రెడీ చేసుకొని రేపు వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటూ ఇచ్చేట్లుగా మీరు ఉండాలి. అదొకటి గుర్తుపెట్టుకున్న వృత్తి ఉద్యోగాల వారికి. అంతేకాకుండా విద్యారంగం వారు కూడాను అనుకూలంగా ఉంది. కాకపోతే వీరు సమయాన్ని కాస్త ఎక్కువగా ఖర్చు చేసే ప్రమాదం ఉంది. అనవసరమైనటువంటి ఆర్భాటాలకు పోయి చదువుని కాస్త పక్కదోవ పట్టించే ప్రమాదం కనపడుతుంది. కాబట్టి విద్య విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఇకపోతే రాజకీయ రంగం వారు మీరు ఇచ్చిన సమయానికి వెళ్ళరు కాబట్టి కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు వస్తూ ఉంటాయి, గమనించుకోండి. మరి మాకు 10 పనులు ఉంటాయి కదండి, ఆ 10 పనులు ముగించుకొని వెళ్ళేసరికి ఆలస్యం అవుతుంది, ఇటువంటి మాటలు చెప్తూ ఉంటారు. అటువంటివి కూడా చెప్పొద్దు. మీరు ఏ సమయానికి ఏది అక్కడ ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గరికి వస్తాను అని మీరు మాట ఇచ్చారు. రాజకీయ పరంగా నా యొక్క వ్యాపారం ఓపెనింగ్కి వస్తాను అన్నారు, వచ్చారు. నేను ఆలస్యం చేశాను, స్వామి ఆలస్యం అయితే నాకు వేరే పని ఆల్రెడీ అపాయింట్మెంట్ ఇచ్చాను, వెళ్ళొస్తాను అని చెప్పేసి వెనుదిరిగి వెళ్ళిపోండి, అంతే. మీరు అక్కడికి వచ్చారా, సమయాన్ని ఇచ్చారా, వాళ్ళకి ఉన్నంతసేపు ఉన్నారా, వెళ్తున్నారా, ఇంకో సమయానికి మీరు సమయానికి వెళ్ళేట్లుగా చూడండి. అంతేకాని మొదటి నా దగ్గరకు వస్తా అన్నారు, నేను లేట్ చేశాను కాబట్టి ఇంకోటి కూడా అనుకోకుండా లేట్ అయింది, ఇట్లా చేసుకోకండి. ఆ విధంగా సమయానుపాలన పాటిస్తూ ఉన్నట్లయితే మీ యొక్క రాజకీయ రంగం బాగుంటుంది. ఎందుకంటే రాజకీయ పరంలో మీరు కొంత పెద్దవాళ్ళను కూడా కలవాల్సి వస్తుంది. వారు మీకు ఈ సమయం ఉదయం 10 గంటలకు మిమ్మల్ని రమ్మన్నాను అన్నప్పుడు మీరు ఉదయం 10 గంటలకి రాలేని పరిస్థితి ఉంటే వాళ్ళు కాస్త మీ మీద చిన్న చూపు చూసుకొని, వీడు నా దగ్గరకే ఈ విధంగా సమయానికి రాలేదు, ఇక ప్రజలకు ఏం చేస్తాడు అని మీకు చేసేటువంటి మంచి ఏదైతే ఉందో దాన్ని కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు మీకు కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఆ విధమైనటువంటి మెలకువలు పాటించండి. రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను మీరు సమయానుకూలంగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తూ ఉంటే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా బాగుంటుంది. ఇక వ్యవసాయం కూడా సమయానికి చేతి పంటకు వస్తుంది. మీకు అంతా బాగుంటుంది. వ్యవసాయ రంగం వారు ఆలోచించాల్సిన పని లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే అనుకోని ఇబ్బందులు కనపడుతున్నప్పటికీ అవి తాత్కాలికమే. కాబట్టి ఈ జనవరి నెల ఈ రాశి వారికి అందరికీ కూడా బాగుంటుంది. దైవనామస్మరణ, ఏదో ఒక దైవాన్ని మీరు కూడా స్మరిస్తూ నిత్యం దైవనామస్మరణ చేస్తూ ఉన్నట్లయితే మీకు ఇంకా మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సమయపాలన పాటిస్తూ చక్కగా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.